ఎలక్షన్ రాబోతున్నాయి. ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ ఉంటే బెటరా, రాహుల్ గాంధీ ఉంటే బెటరా? మీరేమనుకుంటున్నారు?
సార్, నా ఉద్దేశం ప్రకారం అయితే నేను రామ్ చరణ్ అడ్వకేట్ను. నా అడ్వకేట్ నేను.
అడ్వకేటా మీరు?
నా ఉద్దేశం ప్రకారం అయితే ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ ఉండటమే సబబని మేము అనుకుంటున్నాము.
ఎందుకనా?
ఎందుకనంటే అనుభవపరంగా కానీ ఇప్పుడు అతను రాహుల్ గాంధీ బాధ్యతారాహిత్యంగా ప్రవర్తిస్తున్నాడు అనేది నిజం. ఎందుకంటే దేశ ఏదైనా ఉండని ప్రతిపక్ష నాయకుడిగా ఆయన రోలు ప్రాపర్గా నిర్వహించలేదనేది ఎవరిని అడిగినా ఇప్పుడు దేశంలో ఎవరిని అడిగినా చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే పెద్దవాళ్ళకు కూడా ఆయన ఒక జోకర్ లాగా మాట్లాడటం అనేది మన దౌర్భాగ్యం.
కాదు, ఇప్పుడు నేను చాలా మందిని, ఇక్కడ ఉన్న చాలా మందిని అందరిని అడిగినా ఎవరైనా నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ అంటున్నారు ఏంది?
అదే నరేంద్ర మోడీ గారి అనుభవంతోని మన దేశ ప్రతిష్ట అనేది విదేశాల్లో కానీ లేదా మన ఆర్థికంగా కానీ మన ఆర్థిక పరిస్థితిని కొంచెం మెరుగుపరచడం జరిగింది. కరప్షన్, నాన్ కరప్షన్ ముఖ్యంగా కాంగ్రెస్ హయాంలో జరిగినన్ని స్కామ్లు ఎవరి హయాంలో జరగలేదు. 70 సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీలో జరిగిన స్కామ్లు ఇప్పుడు మన్మోహన్ సింగ్ గారి గవర్నమెంట్లో కానీ లేదా వేరే రాజీవ్ గాంధీ గారి బోఫోర్స్ కుంభకోణాలు కానీ లేదా ఇందిరాగాంధీ హయాంలో కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ అంటేనే స్కామ్ల గవర్నమెంట్ అనేది మనకు పేరు పడిపోయింది. అది మన నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఎటువంటి కరప్షన్ రహితంగా కొంచెం పరిపాలిస్తున్నాడు అనేది పబ్లిక్లో అది ఉండొచ్చు, ఆయనకు బ్యాక్ డ్రాప్స్ ఉండొచ్చు లేదా ఏదైనా జరగవచ్చు. కానీ ముఖ్యంగా ఆయన అనుభవంతో ఆయన విదేశాల్లో కానీ మన దేశ ప్రతిష్టను నిజంగా ఆయన ముందుకు తీసుకుపోవడం అనేది మనకందరికీ గర్వకారణం. ఈ
అంటే గల్లీలో ఎవరున్నా మంచిదే, ఢిల్లీలో మాత్రం మోడీ ఉండాలంటారు.
గల్లీలో కూడా ఇప్పుడు యాంటీ ఇన్కంబరెన్స్ ఓట్ అనేది రేవంత్ రెడ్డి గారిని గెలిపించారు. కాంగ్రెస్ రావటం అనేది పబ్లిక్ ఇష్టం లేదు, కానీ కేసీఆర్ మీద ఉన్న వ్యతిరేకతతోనే కాంగ్రెస్ వచ్చింది.
కేసీఆర్ కోపంతోనే రేవంత్ రెడ్డి చేశారు.
రేవంత్ రెడ్డి కేసీఆర్ కానీ ఏదో రేవంత్ రెడ్డి ఏదో ఉద్ధరిస్తాడు వాడు అది అని కాదు.
అంటే 100 రోజులు ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ అయిపోయింది. ఎట్లా అనిపిస్తుంది ఓవరాల్ గా?
కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంకా 100 రోజులలో ఏం తెలుస్తుంది చెప్పండి. ఇప్పుడు ప్రస్తుతము ఈయన కూడా అదే కేసీఆర్ లెక్క రాష్ట్రాన్ని దౌర్భాగ్య పరిస్థితులకి నెట్టేసే పరిస్థితే కల్పిస్తుంది.
లెక్కన ఉన్నా.
ఎందుకంటే ముఖ్యంగా ఈ ఉచిత పథకాలు ఏవైతే ఉచిత పథకాలు ఇప్పుడు కేసీఆర్ కూడా ఉచిత పథకాలు పెట్టి అందరికీ ఉచితంగా డబ్బులు పంచడం అనేది పబ్లిక్ను లేజినెస్గా తయారు చేయటం, లేబర్గా సోమరిపోతులుగా తయారు చేయటం అనేది కేసీఆర్ గారు నేర్పించారు.
అడ్డగోలుగా పెట్టేది ఉచిత పథకాలు అయితే సోమరిపోతులుగా అవుతారు కదా.
ఇది రేవంత్ రెడ్డి గారు కూడా ఫాలో అవుతున్నారు. ఎప్పుడైతే ఉచిత పథకాలు అనేవి నిర్మూలిస్తేనే మన దేశం కానీ మన రాష్ట్రం కానీ ముంగటిపోతుంది.
జనాలు కూడా ఈ ఉచితాలకే అలవాటై ఓటేస్తా ఉన్నారు కదా.
అదే జనాల మన దౌర్భాగ్యం ఏందనంటే తాత్కాలికంగా వచ్చే ఉచితాల గురించి ఆలోచిస్తున్నారు కానీ మన ఎకానమీ గురించి లేదా మనం ఏం కోల్పోతున్నాం అనేది ఆలోచిస్తలేరు. ఇప్పుడు మనకు వచ్చే 1,00,000 కోట్లు 2,00,000 కోట్లు అప్పుల్లో ఉన్నాం మన రాష్ట్రం.
అవును.
అది ఎవరు? Tax payer money. Tax payer ఎవరు? మిడిల్ క్లాస్ వాళ్ళే ట్యాక్స్ పేయర్స్.
అవును.
ఇప్పుడు లో క్లాస్ వాళ్ళు ట్యాక్స్ పే చేయరు, లేదా హై క్లాస్ వాళ్ళు ఎట్లయినా మిడిల్ క్లాస్ వాళ్లకు ట్యాక్స్ అనేది కంపల్సరీ ట్యాక్స్ పేయర్. వాళ్ళ మనీతోని వీళ్ళు అన్ని ఉచితాలు ఇవ్వటం అనేది చాలా తప్పు. అది ఎవరైనా ఏ గవర్నమెంట్ అయినా
అంటే నేనేమంటున్నా అంటే మీలాంటి అనుభవం ఉన్న వాళ్ళు ఏమంటున్నారంటే ఈ ఎంపీ ఎలక్షన్ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఉండొచ్చు ఉండకపోవచ్చు అంటున్నారు. ఎంతవరకు నిజం?
ఖచ్చితంగా కాంగ్రెస్ అయితే తుడిచిపెట్టుకపోతుంది అనేది వాస్తవము. ఎందుకంటే రాష్ట్రంలో వెక్స్ అయిపోయారు జనాలు కూడా. కాంగ్రెస్ మీద ఉన్న వ్యతిరేకత ఇంకా రాను రాను తగ్గిపోయింది, ఇంకా తగ్గుతుంది. అయితే యువత అనేది ముంగటికి రావాలి. కానీ అనుభవరాహిత్యం అనేది మన దేశ ప్రతిష్టకు, దేశ సమగ్రతకు, దేశ రక్షణకు చాలా ఇబ్బందికరంగా తయారవుతుంది. ఆయన అనుభవరాహిత్యంగా ఆయన మాట్లాడే మాటలు ఏదైతే దేశ ప్రధానికి ఉండాల్సిన లక్షణం ఎటువంటిది కూడా రాహుల్ గాంధీలో కనిపించడం జరుగుతలేదు.
<laughs>
ఎందుకంటే అతను ఒక పప్పెట్ లాగా, పప్పులాగా ఏది ప్రతి షోలో అదే జరుగుతుంది.
అందరు అట్నే అనుకుంటారా?
అది ఆయన వాస్తవంగా ఆయన మాట్లాడే విధానం కానీ, ఆయన స్పీచెస్ కానీ ఎటువంటిది అనుభవరాహిత్యం లేనటువంటి స్పీచెసే. ఆయన ఒక జోకర్ లాగా మాట్లాడడం జరుగుతుంది. దాన్ని కామెడీ చేసి ట్రోల్ చేయడం అనేది ఇంకా సర్వసాధారణం అయిపోయింది. అట్లాంటి అనుభవరాహిత్యం గల వ్యక్తి ప్రధానమంత్రి అయితే ఈ దేశం ఎక్కడ పోతుంది అనేది ఇంకా మనం ప్రజలు ఆలోచించాల్సిన విషయము. ప్రజలు కూడా ఇప్పుడు ఎక్కడైనా ఏం జరిగినా కానీ ఇమీడియట్గా మీ మీడియా ద్వారా కానీ లేదా సోషల్ మీడియా ద్వారా కానీ ప్రతి విషయము ఎక్కడ ఢిల్లీలో జరిగినా, ఏ ప్రపంచంలో ఏ మూల జరిగినా కానీ ఇప్పుడు ఇమీడియట్గా తెలిసిపోతుంది. అతను ఏం మాట్లాడినా కానీ అది ఒక ట్రోలింగ్ అనేది పొద్దున్న లేవగానే ట్రోలింగ్ అవుతుంది.
<laughs> అంతే.
అది ఆ జోకర్ లాంటి వాడు మన దేశానికి మన ప్రధానమంత్రి అయితే దేశ రక్షణ అనేది చాలా కష్టతరం అవుతుంది. మన ప్రతిష్ట కూడా, దేశ ప్రతిష్ట కూడా బంగారు.
సరే, ఇక్కడ ఎంపీగా ముగ్గురు నిలబడ్డారు మల్కాజ్గిరి. ఇది మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీగా?
మల్కాజ్గిరి కాన్స్టిట్యుయెన్సీ.
మల్కాజ్గిరి నుంచి ఆల్రెడీ బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి, కాంగ్రెస్ నుంచి సునీత మహేందర్ రెడ్డి, బీజేపీ నుంచి ఈటల రాజేందర్, ఈ ముగ్గురు ఉన్నారు.
అవును అవును.
ఏమనుకుంటున్నారు ముగ్గురు?
ఇప్పుడు మేమైతే బీజేపీ రావటమే దేశానికి మన రాష్ట్రానికి కూడా బీజేపీ నేషనల్ లెవెల్లో బీజేపీ పార్టీ ఉండటం అనేది చాలా దేశ ప్రజల సంక్షేమం కోసం ముఖ్యంగా మన ప్రధానమంత్రి మోడీ గారు ఉండటానికి మనం బీజేపీ పార్టీకి ఓటేయాలి. బీజేపీని గెలిపేయటమే మన ప్రజలందరి తక్షణ కర్తవ్యం.
మీకు తెలుసా ఈ అభ్యర్థులు ముగ్గురు?
ఈటల రాజేందర్ గారు మంచి అనుభవజ్ఞులు. కాన్స్టిట్యుయెన్సీలో ఇంతకు మొదలు మంత్రి పదవి చేసిన అనుభవం ఉంది. ఆరోగ్య మంత్రిగా కోవిడ్ టైంలో చాలా విశేష కార్యక్రమాల్లో పాల్గొన్నాడు. ఆయన నిజంగా ప్రజలలో తిరిగి ప్రజల్లో మమేకమైన వ్యక్తి. కాబట్టి బీజేపీ పార్టీ ఈటల రాజేందర్ గారికి ఓటేసి గెలిపిస్తేనే మంచిదని నా అభిప్రాయం.